శివుడి పేర్లలో సహస్రనామాల్లో మొదటి నామం ఇదే, స్థిరస్థాణు ప్రభుర్భీమః అని మొదలవుతుంది శివసహస్రం. స్థిర స్థిర స్థాణుహు అని చెప్పారు. ఎప్పుడు ఒకేలా ఉంటాడట స్థిరుడంటే అర్థం, మారడు, మార్పు లేనివాడు. అంతేకాదు ఎక్కడున్నాడో అక్కడే ఉంటాడు, ఇటు అటు కదలట. అందుకు స్థిరుడన్నారయ్యా అన్నారు. ఇటు అటు కదలడండి, అటువంటి వాడు గొప్పవాడు ఎలా అవుతాడంటే రాయి కూడా కదలదు కదా అంటే అలా తీసుకోవడానికి లేదయ్యా, రాయి జడం, ఈయన సంపూర్ణ చైతన్య స్వరూపుడు, కానీ ఎటు కదలట. మరి ఎలా చెప్పారంటే కదలడానికి అంటే తాను లేని చోటు ఉంటే కదులుతాడు. ఒక వస్తువు ఇక్కడి నుంచి వెళ్ళిందంటే అక్కడ లేదు కనుక వెళ్ళింది. ఈయన ఎక్కడ కదులుతాడయ్యా? అంతా తానై ఉన్నాడు కనుక ఆయన కదలడానికి అవకాశం లేదు. అందుకే స్థిరాయ నమః. ఈ నామములు కానీ మనం అనుష్ఠానం చేసుకుంటే ఉన్న స్థితి జారిపోదు, ఉన్నత స్థితి లభిస్తుంది అది ఇక్కడ. కనుక ఉన్న స్థితి నుంచి జారిపోకుండా ఉండాలంటే స్థాపకాయ, ఉన్నత స్థితి ఇవ్వాలంటే స్థానదాయ. అక్కడ స్థిరంగా కూర్చోబెడతాడు. మళ్ళీ ఏదో వచ్చింది కదా జారిపోతుంది అని భయం అక్కర్లేదు. స్థైర్యదాయ నమః, ఉన్న చోట్ల స్థిరంగా కూడా ఉంచుతాడు. ఆ స్థైర్యమే రావాలండి. అది క్షేమస్థైర్య అభయ ఆయురారోగ్య విజయ ఐశ్వర్య అభివృద్ధి అర్థం అంటాం ఇక్కడ. అంటే వచ్చింది స్థిరంగా ఉండాలా లేదా, అది చాలా అవసరం ఇక్కడ. కానీ స్థైర్యం అంటే యోగ భాషలో మోక్షమే స్థైర్యం. అదే నీ అసలు స్థితి. దాని నుంచి జారిపోకుండా ఉంచేవాడు పరమాత్మ. అంతేకాదు స్థానదాయ అనే దానికి అసురాన్ సూర పద్మాదీన్ హత్వా శరవణోద్భవ దేవాన్ స్వస్వపదే కృత్వా సమ్రాడేకో విరాజతి అని స్కంద వేదపాదస్తవం చెప్తుంది. దేవాన్ స్వస్వపదే కృత్వా, దేవతల్ని వారి వారి స్థానములందుంచి, ఎప్పుడు అసురాన్ సూరపద్మాదీన్ హత్వా, సూరపద్ముడు మొదలైన రాక్షసులను సంహరించి దేవతలకు వారి వారి స్థానములు ఇచ్చినవాడు అనేటువంటి వేదపాదస్తవ వాక్య ప్రమాణంతోనే మరి దీనికి అర్థం చెప్పుకున్నాం. ఇక దకారాలు మొదలవుతున్నాయి. దాంతాయ నమః, దయాపరాయ నమః, దాత్రే నమః, దురితఘ్నాయ నమః. దాంతుడు అంటే ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వాడు, దయా స్వభావం కలిగిన వాడు, దాత్రే దాత, ఆయన్ని మించిన దాత ఎవడు ఉంటాడండి? అసలు సృష్టిలో అన్నీ ఇచ్చేవాడు ఈశ్వరుడేట. అది తెలుసుకునేప్పటికి చాలా కాలం పడుతుంది మనకి. ఏదైనా ఈశ్వరుడు ఇస్తేనే మనకు లభిస్తుంది. అదే ప్రతిదీ ఈశ్వరుడు ఇచ్చాడని తెలుసుకోవడానికి దాత అనే నామమే సరిపోతుంది. అందుకే భవానేవ దాత త్వదన్యం నయాచే అంటారు శంకర భగవత్పాద వారు. అయం దానకాలస్త్వహం దానపాత్ర భవానేవ దాత త్వదన్యం నయాచే. దానం చేయడం ఇదే టైం, తర్వాత పోస్ట్పోన్మెంట్ వద్దు. దానం పుచ్చుకోవడానికి నాకంటే గొప్ప అర్హుడు లేడు, దానం ఇచ్చేవాళ్ళు నీకంటే గొప్పవాళ్ళు లేడని చెప్పాడు ఇక్కడ. అంత గొప్పవాడు, అందుకే ఆయన్నే అడగాలి. అడిగితే కనుక దాత అని పేరు పెట్టుకున్నాడు కనుక అడగచ్చు ఆయన ఇక్కడ. దురితఘ్నాయ నమః, అది కావాలండి ప్రధానంగా.
దురాసదాయ నమః, చేరడానికి కష్టమైన వాడు అని అర్థం. భగవంతుని చేరడం అంత సులభమా? దురాసదాయనం అంటే పొందరాని వాడు, పొందడానికి కష్టమైన వాడు, చేరడానికి కష్టమైన వాడు అంటే అనేక సాధనలతో మాత్రమే పరతత్వాన్ని పొందగలం గనక దాని దుర్లభము, దురాసదము ఇత్యాది పేర్లు ఉన్నాయి. దర్శనీయాయ నమః, చూడదగినవాడు. ఇది చాలా గొప్ప మాట. అంటే చూడాలి, చూడదగినవాట. చూడదగినవాడు ఒకటి, చూడడం ఒకటి. మనం చూస్తున్నవన్నీ చూడదగినవి కావు, అక్కర్లేనివి కూడా చూస్తున్నాం. దేన్ని చూడాలో దాన్ని చూడాలి. ఈ మాట చాలా లోతైన మాట. దేన్ని చూడాలో దాన్ని చూడాలి, ఏది వినాలో అది వినాలి, ఏది మననం చేయాలో అది చేయాలి. ఈ మూడు తప్ప అన్నీ చేస్తున్నాం మనం అక్కడ. వేటిని చూడకూడదో వాటినే చూస్తాం, లేదా ఆలోచిస్తాం, అది కూడా చూడడమే కదా. రెండు ఏవి వినకూడదు అవే వింటూ ఉంటాం అక్కడ. ఇవాళ ఏం జరిగిందో తెలుసా, పక్కన వస్తూ ఉంటే అంటే ప్రవచనం అయిపోయి మాట్లాడదామని, ఎప్పుడు ప్రవచనం అవుతుందా బయటకు వెళ్ళి డిస్కషన్ చేసేద్దామా అని తహతహ ఇంకా ఎక్కదు. ఎందుకంటే ఎవరో పక్క వాళ్ళ గురించి చెప్పబోతున్నారు వాళ్ళు, అది అంతకంటే మధురమైన సబ్జెక్ట్ మరొకటి ఉండదు. ప్రవచనం అయిపోవాలి అప్పుడు డిస్కషన్ ఇక్కడ చేస్తే ఎవరైనా బాగుండదు మళ్ళీ. అందుకు అంటే వినకూడని వింటున్నామని తెలిసిపోయింది, చూడకూడదని చూస్తున్నామని తెలిసిపోయింది ఇక్కడ. కనుక దేన్ని చూడాలి, దేన్ని వినాలి, దేన్ని మననం చేయాలి, అప్పుడు దర్శనీయమని చెప్పచ్చు. ఒక్క మాట చెప్పాడు, శ్రవణీయమని చెప్పాడా, దర్శనీయమే అన్నాడు కదా అంటే అన్నిటికి కలిపి చూడటమని అర్థం అండి ఇక్కడ. చూచుటనే మాట తీసుకోవాలి ఇక్కడ. ఇవన్నీ అది ఏది శ్రవణం చేయాలి, దేన్ని చూడాలి, ముందు చూడాలి తర్వాత వినాలట. ముందు చూడాలంటే దృష్టి దాని మీద పెట్టాలి, దృష్టి దాని మీద పెట్టాలి ముందు. అది దాని గురించే వినాలి, దాని గురించే మననం చేయాలి. చేస్తే ఏమవుతుంది, అది నువ్వు అవుతావు. జాగ్రత్తగా వినండి, ఇందులో ఉంది. దాన్నే విను, దాన్నే చూడు, దాన్నే మననం చేయి, చేస్తే అదే నువ్వు అవుతావు. అలాగే ఇలా అయ్యాం మనకు తెలుసా. ఎప్పుడూ ప్రపంచం గురించే విన్నాం, ప్రపంచం గురించే చూసాం, ప్రపంచాన్నే మననం చేసాం కనుక మళ్ళీ అందులోనే వచ్చి పడ్డాం. ఇక్కడ దేహాన్నే చూసాం, దేహాలనే చూసాం కనుక దేహం వచ్చి పడింది. అంతే. నువ్వేది వింటున్నావో, ఏది చూస్తున్నావో, ఏది అనుకుంటున్నావో అదే నువ్వు అవుతావు. అంతే కదా. భగవంతుడు బలవంతంగా తెచ్చి పెడతాడు ఏదైనా, నువ్వే తయారు చేసుకుంటావు నీ ఫార్ము, ఇంకెవడు కాదు. కనుక దేన్ని చూడాలి శాస్త్రం చెప్పింది. అరే అని కూడా చెప్పింది. ఆత్మావా అరే ద్రష్టవ్య శ్రోతవ్య మంతవ్య నిధిధ్యాసితవ్య అని శాస్త్రం చెప్పేసింది. ఒకటే మాట, అరే అరే అనేది గట్టి సంబోధన అండి మనల్నే. ఆత్మ ఏవ, అది మాత్రమే ద్రష్టవ్య చూడదగినది. ఆత్మని మాత్రమే చూడు. ఆత్మ అన్న, పరమాత్మ అన్న, పరమేశ్వరుడన్నా, పరబ్రహ్మన్న ఏకవాచకమే, ఏం పర్వాలేదు. కానీ దేని గురించి వినాలి? ఆయన మాత్రమే చూడాలి, ఆయన మాత్రమే వినాలి, అది మాత్రమే మననం చేసుకోవాలి. కనుక దృష్టి అటు పెట్టు, మొట్టమొదటిది పెట్టాడు ఇక్కడ. అదే ద్రష్టవ్య, తర్వాత శ్రోతవ్య మంతవ్య. దృష్టి అటు పెడితే అదే వింటావు, అదే చేస్తావు, అంతే కదా. కనుక మొదలు చెప్పింది ద్రష్టవ్య. ద్రష్టవ్య అంటే అర్థం ఏంటో, దర్శనీయ అంటే అదే అర్థం ఇక్కడ. కానీ ఆత్మరూపుడైన వాడు పరబ్రహ్మ కనుక ఆయన్ని మాత్రమే చూడాలి, తచ్చింతనమే చేయాలి. ఏదైనా వచ్చేసింది అనుకోండి, అది కాదు కదా అని పక్కకు తీసేయాలి.
ఎందులో ఉంటే పరమాత్మ స్ఫురణ కలగదో దాన్ని విడిచిపెట్టడమే భక్తి, ఇంకోటి కాదు. ఇక్కడ మరొక్కసారి రిపీట్ చేయనా? ఇది మరోసారి చెప్పండి. ఎందులో ఉంటే పరమాత్మ స్ఫురించడో దాన్ని విడిచిపెట్టేయాలి. ఎందులో ఉంటే పరమాత్మ స్ఫురిస్తాడో దాన్ని మాత్రమే పట్టుకోవాలి. అంతే. పెద్ద ఇదే సూత్రం అండి. చాలా బిజీగా ఉన్నానండి, అవునా? అంత బిజీ సమయంలో నీకు ఎప్పుడైనా భగవంతుడు గుర్తొచ్చాడా? గుర్తు రావడానికి తీరిక ఎక్కడండి? అయితే ఆ పని వదిలి. ఇది గుర్తు కొట్టుకోవాలి ఇక్కడ. ఎందుకంటే గుర్తొచ్చే అవకాశం లేదు కదా, మహాప్రమాదం. ఎంత కష్టపడి పర్వాలేదు, కానీ ఆ కష్టంలో భగవంతుడు గుర్తుంటే అది చెయ్యి, పర్వాలేదు ఇక్కడ. కానీ నిరంతరం భగవత్ స్ఫురణ, అదే స్మరణ, మరొకటి కాదు. ఆ స్మరణకి భిన్నం చేయకూడదండి. దీనికే అనుకూలాచరణం ప్రాతికూల్య వివర్జనం అని నారదులు వారు చెప్పారు. ఎంత అందమైన భావమో. భక్తి అంటే పెద్ద కష్టమైన వస్తువు కాదు. నువ్వు ఆ సూత్రం పట్టుకోలేకపోతున్నావంటే భగవంతుడు కావాలనుకోవట్లేదు అంతే. ఇక్కడ కావాలనుకుంటే ఇవే కనుక దర్శనీయ. ఈ మాటే మహానుభావుడు చెప్పేశాడు. ఆయన్నే చూడవయ్యా అన్నాడు ఇక్కడ. కమలేశు చూడని కన్నులు కన్నులే తనుకుడ్యజాల రంధ్రములు కాక. ఆయన్ని చూడకపోతే ఇంకెందుకయ్యా, గోడ మీద కన్నాలే ఆ కళ్ళు అన్నాడు ఇక్కడ. కానీ ఆయన్ని చూడు, చూడకపోతే ఇది టైటిల్, గోడ మీద కన్నాలు లాంటివిట. ఎంత చక్కగా చెప్పాడు. కనుక చూస్తే ఆయన్నే చూడవలసినదే దర్శనీయ. ఇంకొక మాట ఉన్నది సుబ్రహ్మణ్య విషయాల్లో, ఇది మరొక గొప్ప అంశం ఇక్కడ. కుమార దర్శనం అని పేరు ఎప్పుడైనా వినుంటారు మీరు. కుమార దర్శనం అంటే మీరు క్యాలెండర్ వస్తే కార్తీక మాసం పేజీకి వెళ్ళండి, అక్కడ కార్తీక పూర్ణిమ నాడు కుమార దర్శనం అని ఒక మాట ఉంటుంది ఇక్కడ. అంటే సుబ్రహ్మణ్య స్వామి ఆవిర్భవించాక ఆయన చేసిన లీలలు అందరికీ తెలుసు. దాని తర్వాత ఆయన తపోమూర్తిగా పళని పర్వతానికి వెళ్ళిపోయాడు ఆయన.